Welcome to V2 news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రేణిగుంట మండలం వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బాధితులను ఆదుకుంటామని హామీ. srikalahasti ఆలయంలో బోర్డు మెంబర్గా కోలా విశాలాక్షి ప్రమాణ స్వీకారం. పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కూటమి నేతలు. srikalahasti ఆలయంలో ఘనంగా జరుగుతున్న కార్తీక మాస ప్రత్యేక పూజలు. ఆకాశ దీపాన్ని వెలిగించిన ఈవో బాపిరెడ్డి దంపతులు. రేషన్ షాపులలో త్వరలో సీసీ కెమెరాల ఏర్పాటు. tirupati పర్యటనలో ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడి. srikalahasti లో గత ప్రభుత్వంలో జరిగిన భూ ఆక్రమణలపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కార్యాచరణకు దిగారు. ఈ మేరకు నవంబర్ 1 నుంచి 10వ తేదీ వరకు రాజీవ్ నగర్ డ్రైవ్ పేరిట ప్రత్యేక కార్యక్రమం చేపట్టినట్లు ప్రకటించారు. srikalahasti లోని నవంబర్ 1 నుంచి 10వ తేదీ వరకు రాజీవ్ నగర్ డ్రైవ్ పేరిట అధికారులతోటి రాజీవ్ నగర్లోని గతంలో ఇచ్చిన పట్టాలను విచారణ చేయుటకు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రకటించారు. ఈ కార్యక్రమానికి తాను ప్రతిరోజు 1 గంట పాల్గొంటానని, గతంలో ఒరిజినల్ పట్టాలు ఉన్న పట్టాదారులు వారి ఒరిజినల్ పట్టాలతో పాటుగా ఆధార్ కార్డు తీసుకుని రాజీవ్ నగర్ డ్రైవ్ ఏర్పాటు చేసినటువంటి ప్రదేశానికి రావాల్సిందిగా కోరారు. ఈ డ్రైవ్ కార్యక్రమంలో ఆర్డీఓ, ఎంఆర్ఓలు, వీఆర్ఓలు పాల్గొంటారని, రాజీవ్ నగర్లోని ఒరిజినల్ పట్టాదారులు తమ పట్టాలను అధికారులకు చూపిస్తే వారి వారి స్థలాలను ఈ కేవైసీ ద్వారా నమోదు చేపిస్తామని తెలియజేశారు. ఎవరైనా పట్టాలు తీసుకుని రాని ఎడల వారి స్థలాలను రద్దు చేసి అర్హులైన లబ్ధిదారులకు అందజేసే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి పట్టాలను తీసుకుని వచ్చి ఈ కేవైసీ చేయించుకుని వారి వారి స్థలాలను భద్రపరచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరారు.
ఇక్కడ ఉండేవాళ్ళు తప్పకుండా must and should original Aadhaar card, original పట్టా, వాళ్ళ ల్యాండ్ సంబంధించిన డాక్యుమెంట్స్ తేవాల. ఒకవేళ ఈ ల్యాండ్ కానీ నా పేరు మీద ఉండి వేరే వాళ్ళకి అమ్మేసి ఉంటే, ఆ పట్టా ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటే కంపల్సరీగా పట్టా ఓనర్తో పాటు ఎవరైతే కొన్నారో వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా వచ్చి ఫింగర్ ప్రింట్ పెట్టి స్కాన్ చేసుకొని కంపల్సరీగా పోవాల్సిన అవసరం ఉంటుంది. అట్నే అక్కడ మల్టిపుల్ పట్టాస్ ఉన్నట్టు కూడా మేము గ్రహించాం.
ఎక్కడైతే సర్వే చేశామో అక్కడ ఒక్కొక్కడికి నేను లాస్ట్ టైం చెప్పాం, చాలామంది పట్టాలు ఉండడం, చాలామంది పట్టాలు వైసీపీ టైంలో దొంగ పట్టాలు ఇవ్వడం, అది కాకుండా ఇంకా XYZ ఇవన్నీ ఇప్పుడు చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. కానీ మరి ప్రెస్ మిత్రుల కల్లా మేము కోరేది ఏంటంటే ఫస్ట్ నుంచి నవంబర్ 1 నుంచి 10th వరకు ఎవ్రీ డే మార్నింగ్ 1 అవర్ నేను స్పెండ్ చేస్తాను. అక్కడికి అక్కడ ఆర్డీఓని పెడతా, ఎంఆర్ఓ ఉంటాడు, మొత్తం టోటల్ సిస్టమ్ ఉంటుంది. అక్కడంతా కూడా ఈ 10 డేస్లో చేసుకోవాలా. ఈ 10 డేస్లో ఎవరన్నా అప్లై చేసుకొని చేయకపోతే వాళ్ళు నిజంగానే ఊరి బయట ఉంటే ఓకే, కానీ రాని పరిస్థితుల్లో కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఇంకేమన్నా ఎమర్జెన్సీ ఇష్యూస్ ఉంటే తప్ప ఆ సైట్ గాడికి ఆ పట్టా గాడి రాకపోతే ఆ పట్టా క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం కూడా డిసిషన్ అనేది తీసుకుంటున్నాం. దీంట్లో కూడా ఎంఆర్ఓ గారు అట్లనే ఆర్డీఓ గారు కూడా త్వరలో ప్రెస్ మీట్ పెడతారు, వాళ్ళు కూడా చెప్తాం, అట్లనే దండోరా వేయిస్తాం. మళ్ళా చెప్తున్నాను, 1 నుంచి 10th November Rajiv Nagar drive will be taken very seriously. So దాన్ని
srikalahasti లో రేపు జరుగుతున్న మెగా జాబ్ మేళాను నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కోరారు. ఈ మేరకు స్థానిక పంచాయతీ రాజ్ అతిథి గృహంలోని విలేకరుల సమావేశం నిర్వహించారు. రేపు srikalahasti లోని నారద పుష్కరిణి వద్ద ఉన్న విక్రమ్ జూనియర్ కళాశాల నందు మెగా జాబ్ మేళా నిర్వహించబడుతుందని, ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొని వారి వారి స్థాయికి తగ్గ ఉద్యోగాలు పొందవలసిందిగా నిరుద్యోగులను కోరారు.
కాలేజ్ టౌన్లో ఏదైతే ఉందో అక్కడ రేపు మార్నింగ్ 9 o'clockకి ఈ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ సెంటర్ నుంచి జాబ్ మేళ క్రియేట్ చేస్తున్నాం. మన వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా చెప్పి పంపించండి. అట్లనే ప్రెస్లో కూడా ఇస్తే వాళ్ళు చదువుకొని వాళ్ళ మాటకు వస్తారు. ఈవినింగ్ 5 o'clock వరకు ఉంటుంది. Morning 9 to evening 5. Thank you.
Srikalahasti దేవస్థానం పాలక మండలి సభ్యురాలిగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ సతీమణి కోల విశాలాక్షి దేవస్థానంలోని దక్షిణమూర్తి వద్ద ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ పాల్గొన్నారు. అనంతరం కోల విశాలక్ష్మి ముఖ్య అతిథులు సమక్షంలోని ఆలయ అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. srikalahasti దేవస్థానం పాలక మండలి సభ్యురాలుగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ సతీమణి కోల విశాలాక్షి దేవస్థానంలోని దక్షిణమూర్తి వద్ద ప్రమాణాలు స్వీకారం చేశారు. రిపీట్. srikalahasti దేవస్థానం పాలక మండలి సభ్యురాలుగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ సతీమణి కోల విశాలాక్షి దేవస్థానంలోని దక్షిణమూర్తి వద్ద ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ పాల్గొన్నారు. అనంతరం కోల విశాలక్ష్మి ముఖ్య అతిథులుగా ముఖ్య అతిథుల సమక్షంలో ఆలయ అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలోని srikalahasti దేవస్థానం పాలక మండలి చైర్మన్ కొట్టే సాయి బోర్డు సభ్యులు, కూటమి నాయకులు, పట్టణ ప్రముఖులు కోలా విశాలక్ష్మికి దేవస్థానం నందు శాలువాలు కప్పి అభినందనలు తెలియజేశారు. అనంతరం కోలా విశాలక్ష్మి, కోలా ఆనంద్ మాట్లాడుతూ srikalahasti దేవస్థానం పాలక మండలి సభ్యురాలిగా తనకు అవకాశం కల్పించిన కూటమి ప్రభుత్వానికి, సీనియర్ నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా కార్యాచరణ చేపడతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం రెడ్డి, గరికపాటి రమేష్, పుణ్యం ఢిల్లీ కుమార్, వాసు, ఆర్టీసీ మురళి, చందు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
వెనక్కి రా తేజ, నాకు అందరు రావాలి కదా.
మేడం మేడం అట్లా చేతిలో పెట్టుకోండి.
వెనక్కి రా, వెనక్కి రా, ఫ్లాష్ తీ.
సార్.
అంతే తోచేస్తా ఉంటాను నేను.
అందరికీ నమస్కారము. ఈరోజు ఈ మన srikalahasti దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు, సంఘటనా మంత్రి మధుకర్జీ, ఆ తర్వాత మా పార్టీ పెద్దలందరికీ, మన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారికి, అలాగే ఈరోజు ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈఓ గారికి, temple సిబ్బంది అందరికీ, దేవాలయ సిబ్బంది అందరికీ, దేవస్థాన సిబ్బందికి, ఈరోజు మా కోసం ఇంతమంది వచ్చారు. ఎంతో చాలా మాటల్లో వర్ణించలేనంత సంతోషంగా ఉంది. 2 దశాబ్దాల క్రితం మా ఆయన ఈ దేవస్థానానికి చైర్మన్గా చేశారు. 2 దశాబ్దాల తర్వాత మళ్ళీ నాకు ఈ అవకాశం రావడం ఆ దేవదేవుని కృపగా అనుకుంటున్నాను. నన్ను అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం రావడం నా భాగ్యం అనే అనుకుంటున్నాను, నా అదృష్టం.
దక్షిణ కాశీగా పేరొందినటువంటి srikalahasti వాయులింగేశ్వరుడు జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి కార్తీక మాసం ఈరోజు చాలా పవిత్రమైనటువంటి దినం. ఈరోజు మా ధర్మపత్ని శ్రీ విశాలాక్షి గారు srikalahasti దేవస్థాన పాలక మండలి సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేసిన దానికి ఆ యొక్క అవకాశం కల్పించిన ఆ భగవంతుడికి, అదేవిధంగా పార్టీ పెద్దలు పివిఎన్ మాధవ్ గారు, మధుకర్ గారు, మా దైవం శ్రీనివాస్ రామానుజ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు, అదే రకంగా ఈ యొక్క బోర్డు సభ్యులు, కాబోయే బోర్డు చైర్మన్ సాయికి, కొట్టే సాయికి, మరి ఆలయ ఈఓ గారికి, వారి సిబ్బందికి, ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఈరోజు ఇంత తెల్లవారుతో ఈ వర్షంలో కూడా మరి ఇట్లా ప్రమాణ స్వీకారం జరుగుతుందని చెప్పి వచ్చి మమ్మల్ని అందరినీ దీవించినటువంటి మా పార్టీ పెద్దలకి, పట్టణ పురప్రభులకి, పార్టీలకి, అటు జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, ఇంకా కూడా మా శ్రేయోభిలాషులు, వారందరూ కూడా నేను ప్రతి ఒక్కరికి ఈ యొక్క పత్రికా మీడియా ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
రేణిగుంట పట్టణంలో గత 3 రోజులుగా కురిసిన వర్షాల కారణంగా జలమయమైన ప్రాంతాలను srikalahasti ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పరిశీలించారు. అధికారులతో కలిసి వర్షపు నీరు చేరిన ప్రాంతాలను సందర్శించిన ఎమ్మెల్యే ప్రజలకు ఇబ్బంది కలగకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. రేణిగుంట పట్టణంలో గత 3 రోజులుగా కురిసిన వర్షాల కారణంగా జలమయమైన ప్రాంతాలను srikalahasti ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పరిశీలించారు. అధికారులతో కలిసి వర్షపు నీరు చేరిన ప్రాంతాలను సందర్శించిన ఎమ్మెల్యే ప్రజలకు ఇబ్బంది కలగకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఎక్కడా వర్షపు నీరు నిల్వ ఉండకుండా నీటి పారుదల సక్రమంగా జరిగేలా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా విని వెంటనే పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
ఈరోజు మరి రేణిగుంటలో తిరగడం జరుగుతుంది. టౌన్లో ఎక్కడైతే మొన్న ఈ రైల్వే ట్రాక్ వాళ్ళు పనిచేశారో, ఈ టోటల్గా అంబేద్కర్ కాలనీ కావచ్చు, భగత్ సింగ్ కాలనీ, బుగ్గ వీధి, అటు కూడా అన్నీ తిరిగాము. టోటల్గా ప్యారలల్గా ఒక 16 స్ట్రీట్స్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ కట్ట లోపలికి నీళ్ళంతా వచ్చి లోపలికి రావడం జరిగింది. నాకు మొన్న కూడా రాత్రి 2 గంటలకి ఎవరో పెద్ద ఆయన ఫోన్ చేశాడు, ఇట్లా నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఏం చేయాలి అర్థం కావట్లేదు అని చేశారు. నేను ఇమీడియట్గా అక్కడ ఉన్న కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాము, వాళ్ళు వచ్చారు. ఈరోజు చూసాము వచ్చి పర్సనల్గా. సో ఈరోజు నుంచి 2 జేసీబీలు పెట్టి టోటల్గా ఎందుకు ఎప్పుడు ఆ రకంగా చేయలేని విధంగా ఆల్ 16 స్ట్రీట్స్ క్లీన్ చేయమని చెప్పా. అన్నీ క్లీన్ చేసుకొని ఆల్ 16 స్ట్రీట్స్లో ఎక్కడ వాటర్ లింకేజ్ కూడా తెగిపోయింది కొన్ని దగ్గర, వాడి కాల్ సైడ్ డ్రైన్స్ అవన్నీ కూడా 15th finance కింద పెట్టమని చెప్పాం. ఇమ్మీడియట్ ఆర్డర్ ఇచ్చాం, చేస్తున్నారు.
కార్తీక మాసం రెండవ రోజు సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక దీపాన్ని శాస్త్రయుక్తంగా ఆవిష్కరించారు. కార్యనిర్వహణాది బాపిరెడ్డి దంపతులు ఆకాశ దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. భక్తులు ఆకాశ దీపాన్ని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేశారు. కార్తీక మాసంలో సర్వేశ్వరుడు జ్యోతి స్వరూపంలోని దర్శనమిస్తాడని పురాణాలు పేర్కొంటాయి. కార్తీక మాసంలో భక్తులు జ్యోతి స్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించుకోవటానికి ఆకాశ దీపాన్ని ఆవిష్కరిస్తారు. srikalahasthi ఆలయ ఆవరణంలో ఆకాశ దీపోత్సవాన్ని చేపట్టారు. ఆలయ అర్చకులు పండితుల ఆధ్వర్యంలో ఆకాశ దీపానికి శాస్త్రయుక్తంగా పూజ చేసి కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి, ఈ ఉత్సవానికి కార్యనిర్వహణ అధికారి బాపురెడ్డి దంపతులు విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విశేష పూజల అనంతరం భక్తులు శివనామ స్మరణల నడుమ వేదయుక్తంగా ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు. దీపం రూపంలో సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శివనామ స్మరణ చేస్తూ భక్తి ప్రభక్తులతోటి ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలోనే temple superintendent Nagabhushanam, AEO Vidyasagar Reddy, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasthi tirupati జిల్లాలోని srikalahasthi, సత్యవేడు నియోజకవర్గాలు 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో తల్లడిల్లుతున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక srikalahasthi ఏర్పేడు మండలంలోని పలు ప్రాంతాలకు రాకపోకలు స్తంభించాయి. srikalahasthi tirupati జిల్లాలోని srikalahasthi, సత్యవేడు నియోజకవర్గాలు 4 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలతో తల్లడిల్లుతున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక srikalahasthi ఏర్పేడు మండలంలోని పలు ప్రాంతాలకు రాకపోకలు స్తంభించాయి. మల్లిమడుగు రిజర్వాయర్ నిండటంతో ముందు జాగ్రత్త గేట్లు ఎత్తివేయటంతో స్వర్ణముఖిలో వరద ఉధృతి పెరిగింది. శ్రీకాళహస్తీశ్వరుని ఆలయానికి సమీపంలో స్వర్ణముఖి నది వంతెనను తాకుతూ పరుగులు తీస్తుంది. 7316 క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుంది. అయితే సుమారుగా 10,800 ఎకరాలకు అధికారికంగా సాగునీరు అందిస్తున్న చెంబేడు కాలువకు నీటిని సరఫరాలు ఆపివేసినట్లుగా ఇరిగేషన్ అధికారులు చెబుతున్నారు. స్థానిక MLA Bojjala Venkata Sudheer Reddy irrigation revenue అధికారులతోటి కలిసి ఏర్పేడు, srikalahasti, తొట్టంబేడు మండలాల్లో తుఫాన్ తాకిడి ప్రాంతాల్లో పర్యటించారు. చెరువుల్లో చేరిన నీరు వృధాగా పోకుండా కాపాడుకోవాలని సూచించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా నటరాజ మండపంలో నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమంలో కళాకారులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో రాత్రి జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో tirupati కి చెందిన వినూత్న అకాడమీ అండ్ ఆర్ట్స్ వారు ప్రదర్శించిన శివపార్వతుల నృత్యోత్సవం, స్వామి రారా నృత్య ప్రదర్శన భక్తులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో నిర్వహించిన అకాడమీ వారికి, కళాకారులకు ఆలయ ఈవో డి బాపిరెడ్డి దంపతులు ఆశీర్వదించి దేవస్థానం తరపున మెమెంటోలను అందించారు. నిర్వాహకులు tirupati కి చెందిన పిఆర్ భానుకుమార్, శ్రీకాళహస్తికి చెందినటువంటి ఎంఎస్ ఆశాలు పాల్గొన్నారు.
రాధా ఇటు చూడండి అన్న.
సార్.
లో భాగంగా చిన్నారుల్ని ఆశీర్వదించడానికి కార్యనిర్వహణాధికారి వారిచే అందరికీ చిన్నలకి సన్మాన సత్కార కార్యక్రమం జరుగుతున్నది.
పాపను దగ్గర పెట్టు, ఆ పాపను దగ్గర.
కార్యనిర్వహణాధికారి గారిచే సన్మాన సత్కార కార్యక్రమం.
చిన్నారులకు గట్టిగా చప్పట్లతో ఆశీర్వదించవలసిందిగా భక్తులు కోరుతున్నాం. తర్వాత చాలా నృత్య ప్రదర్శనలు ఉన్నాయి. చిన్నారులు మిమ్మల్ని ఎంతగానో అలరిస్తారని భావిస్తున్నాం.
రేణిగుంట మండలం గాజుల మండ్యం పోలీస్ స్టేషన్ పరిధిలోని బాటగంగమ్మ ఆలయంలోని అమ్మవారి విగ్రహాన్ని ఓ వ్యక్తి ధ్వంసం చేశాడు. నిందితుడిని గుర్తించినటువంటి పోలీసులు అరెస్ట్ చేశారు. రేణిగుంట మండలం గాజుల మండ్యం పోలీస్ స్టేషన్ పరిధిలోని బాటగంగమ్మ ఆలయంలో అమ్మవారి విగ్రహాన్ని ఓ వ్యక్తి ధ్వంసం చేశాడు. నిందితుడిని నవీన్గా గుర్తించిన పోలీసులు అరెస్ట్ చేశారు.
ఈ ఘటనపై గాజుల మన్యం పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలోని అదనపు ఎస్పీ రవి మనోహర్ చారి మాట్లాడుతూ tirupati జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు తనతో పాటు రూరల్ సీఐ మంజునాథ్ రెడ్డి మరియు ఎస్ఐ సుధాకర్ సంఘటనా స్థలాన్ని పరిశీలించారన్నారు. విగ్రహం ధ్వంసం చేస్తుండగా ఓ మహిళ చూసిందని నిందితుడు అసభ్య పదజాలంతో దూషించి దాడి చేశాడని అన్నారు. మహిళ సమక్షంలోని నిందితుడి విగ్రహాన్ని మరలా ధ్వంసం చేసినట్లు పోలీసులు తెలిపారు. చుట్టుపక్కల వారు వెంటనే గాజుల మండ్యం పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయడంతో ఎస్ఐ సుధాకర్ కేసు నమోదు చేశారని ప్రత్యేక స్పెషల్ టీం ఏర్పాటు చేసి నవీన్ను అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారన్నారు.
ఆలయం లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేస్తూ ఉండగా అక్కడే పక్కనే ఆపోజిట్లో స్కూల్లో పనిచేసేటటువంటి ఆవిడ అనురాధ అనేటువంటి లేడీ, వీడు ఈ ముద్దాయి ఆ అమ్మ దాన్ని ధ్వంసం చేస్తూ ఉంటే పోయి అడ్డుకొని, ఎందుకు ధ్వంసం చేస్తున్నారు, ఇది దేవుడిది కదా అని అన్నందుకు ఆమె మీద దౌర్జన్యం చేసి ఆమెను భయభ్రాంతులకు గురి చేసి మళ్ళీ తిరిగి ఆమె ముందే ఆ అమ్మవారి విగ్రహాన్ని తిరిగి ధ్వంసం చేయడం జరిగింది. సో దీనిలో ఈ కేసు ఆల్రెడీ కట్టడం జరిగింది దానికి సంబంధించి. సో దాంట్లో ఈరోజు ఉదయం ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది.
srikalahasti వైసీపీ మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సూచనలతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మొదటి వార్డు విఎంపల్లి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఇచ్చి ఆ రాజ్యాంగం ప్రకారం ఒక దళితుడు డాక్టర్, ఒక ఇంజనీర్, ప్రొఫెసర్ అయ్యే విధంగా ఆలోచనతోటి రాజ్యాంగం రాస్తే ఎంబీబీఎస్ అనేది ప్రభుత్వ వైద్య కళాశాలలో సీట్ వస్తే కేవలం ఒక్క రూపాయితో ఎంబీబీఎస్ని పూర్తి చేయవచ్చునన్నారు. అదే చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసిన ప్రైవేటీకరణ వల్ల అక్కడ సీట్ కావాలి అంటే కనీసం 5 నుంచి 6 కోట్ల రూపాయలు కావాల్సి వస్తుందన్నారు. అంత మొత్తంలో డబ్బులు పెట్టాలి అంటే కేవలం కోటీశ్వరుల వద్దనే ఉంటుందని అంజూరు శ్రీనివాసులు తెలిపారు. పేదవాడి దగ్గర, మధ్యతరగతి కుటుంబ సభ్యుల దగ్గర కోట్లు ఖర్చు పెట్టే సొమ్ముతో వాళ్ళకి ఉండదని తెలియజేశారు. వారికి ఎంబీబీఎస్ అనే సీటు దూరం అవుతుంది అన్నది రాష్ట్ర ప్రభుత్వం వేల ఎకరాలు ఇచ్చి నిధులు ఇచ్చి బిల్డింగ్స్ పూర్తి చేస్తూ ఉంటే దాదాపుగా బిల్డింగ్ అని పూర్తయి ఉంటే కేవలం 1/4 పెట్టుబడికి ప్రైవేటు వ్యక్తుల వద్ద ఎందుకు పోవాలని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి జ్ఞానోదయం కలగాలి అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్కి కోటి సంతకాలతో మన యొక్క బాధంతా కూడా తెలియజేస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కంటిన్యూ చేయనా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ఇచ్చి ఆ రాజ్యాంగం ప్రకారం ఒక దళితుడు డాక్టర్ అవ్వాలా, ఇంజనీర్ అవ్వాలా, అదేవిధంగా ప్రొఫెసర్ అవ్వాలా, ఈ విధమైన ఆలోచనతో ఆయన రాజ్యాంగం రాస్తే ఎంబీబీఎస్ అనేది ఇప్పుడు రుయా హాస్పిటల్లో సీట్ వస్తే ఒక్క రూపాయి ఖర్చుతో ఎంబీబీఎస్ పూర్తి చేస్తారు. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేస్తున్న ప్రైవేటీకరణ వల్ల అక్కడ సీటు కావాలంటే నీకు ఒక 5-6 కోట్లు కావాలి. 5-6 కోట్లు ఎవరి దగ్గర ఉంటుందంటే సంపన్నుల దగ్గర ఉంటుంది, పేదోడి దగ్గర ఉండదు, మధ్యతరగతి వాడి దగ్గర ఉండదు. అంటే వారికి ఎంబీబీఎస్ అనే విద్య దూరం అయిపోతుంది.
గోడౌన్లలో, రేషన్ షాపులలో త్వరలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తామని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఈరోజు tirupati లో మంత్రి పర్యటించారు. అంగన్వాడీ స్కూల్స్కి, హాస్టల్స్కి సరఫరా చేసే బియ్యం నాణ్యతతో రాజీ పడేది లేదన్నారు. నెల్లూరు జిల్లాలోని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసినట్లు వెల్లడించారు. బియ్యం అక్రమ రవాణాలో రాజకీయ నాయకులు ప్రమేయంపై ప్రభుత్వం నిఘా ఉంచిందన్నారు. పవన్ కళ్యాణ్ త్వరలోనే జిల్లాల వారీగా పర్యటిస్తారని అన్నారు. రాజకీయ పార్టీల్లో కోవర్టులు అనేది సర్వసాధారణం, దాని గురించి స్పందించాల్సిన అవసరం లేదన్నారు. పార్టీ పట్ల విధేయతతో ఉన్న వారికి గుర్తింపు ఉంటుందన్నారు. బస్సు దగ్ధం దురదృష్టకరమన్నారు. ఘటనపై ప్రభుత్వం సమగ్రంగా విచారణ చేపట్టిందన్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ నిర్వహణపై ప్రత్యేక పర్యవేక్షణ పెడుతున్నట్లు వెల్లడించారు.
నేను దిగ్గానే ముందు మా జిల్లా అధికారులందరితో కూడా సమీక్షించాను. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా టెక్నాలజీని ఉపయోగించుకుని ఒక యాప్ కూడా డిజైన్ చేశాం. దీని ద్వారా మాకు వస్తున్న సమాచారం రాబోయే రోజుల్లో మేము ఎప్పుడైతే ధాన్యం సేకరించబోతున్నామో మిల్లర్ల దగ్గర నుంచి కూడా మాకున్న సమాచారం బేస్ చేసుకుని ఖచ్చితంగా అక్రమ రవాణా జరగకుండా తీసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటాం, చాలా బలంగా తీసుకుంటాం.
tirupati ఎస్వి యూనివర్సిటీ సెనేట్ హాల్లో ఈరోజు జరిగిన కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో రసాభాసగా ముగిసింది. కౌన్సిల్ మీటింగ్లోని 3వ డివిజన్ కార్పొరేట్పై ఎస్కే బాబు అనుచరుడు చేయి చేసుకోవడంతో స్థానికంగా ఉద్రిక్తత నెలకొంది. కౌన్సిల్లోని బయట వ్యక్తి వచ్చి దాడి చేయటం అమానుష చర్య అంటూ వైసీపీ కార్పొరేటర్లు పోడియం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఘటన అనంతరం వర్సిటీ ప్రధాన ద్వారం వద్ద ఎంపీ గురుమూర్తి, ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం కార్పొరేటర్లు నిరసనకు దిగారు. ఏపీఎస్పీడీసీఎల్లో భారీ ఎత్తున అవినీతి వ్యవహారం జరుగుతోందని మాజీ డీజీ ఏబీ వెంకటేశ్వరరావు ఆరోపించారు. tirupati ప్రెస్ క్లబ్లోని రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. గత సీఎం సంతోష్రావు ఆధ్వర్యంలోని వేల కోట్ల అవినీతి జరిగిందని అన్నారు. కాంపిటీషన్ లేకుండా నిబంధనలు మార్చే 2 కంపెనీలకే టెండర్లు వచ్చే విధంగా చేశారని, తోషిబా, షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ మాత్రమే ఆర్డర్లు ఇచ్చారని అన్నారు. విద్యుత్ మీటర్ల చాటున పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని అన్నారు. 11 లక్షల మీటర్ల పరికరాల బిల్లు 1400 కోట్లకు గాను గత ఎన్నికల ముందు 1000 కోట్ల డ్రా చేశారని అన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మిగతా 200 కోట్లు డ్రా చేశారని, ప్రభుత్వాలు మారినా కూడా ఏపీలో అవినీతి వ్యవహారాలు ఆగటం లేదని అన్నారు. tirupati ఏపీ ఎస్పీడీసీఎల్ కేంద్రంగా వైసీపీ కూటమి ప్రభుత్వంలో రెండు భారీ ఎత్తున అవినీతి చేస్తున్నాయని సంచలన ఆరోపణలు చేశారు. 2003 సంవత్సరం నుంచి అవినీతి కొనసాగుతోందని అన్నారు. ప్రభుత్వాల అవినీతిపైన ప్రజల్లో చైతన్యం రావాలని పిలుపునిచ్చారు. తిరుమల శ్రీవారి అభిషేకంలో AP assembly deputy speaker Raghuramakrishnaraju పాల్గొన్నారు. ఈరోజు తెల్లవారుజామున కుటుంబ సమేతంగా అభిషేక సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆయనకు ఆలయ మర్యాదల మేరకు అధికారులు తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఈ సందర్భంగా పండితులు వేద ఆశీర్వచనం అందజేశారు. తిరుమల శ్రీవారిని ఈరోజు పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలోని Indian Oil Corporation chairman Arvinder Singh Sahni, కేంద్ర మంత్రి సావిత్రి ఠాగూర్, బిగ్ బాస్ నటి అశ్విని శ్రీ తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు.
எச்சரிக்கிறது. Namo Venkatesaya. Appeal to devotees in Tirumala, pictures are
bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రేణిగుంట మండలం వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బాధితులను ఆదుకుంటామని హామీ. srikalahasti ఆలయంలో బోర్డు మెంబర్గా కోలా విశాలాక్షి ప్రమాణ స్వీకారం. పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కూటమి నేతలు. srikalahasti ఆలయంలో ఘనంగా జరుగుతున్న కార్తీక మాస ప్రత్యేక పూజలు. ఆకాశ దీపాన్ని వెలిగించిన ఈవో బాపిరెడ్డి దంపతులు. రేషన్ షాపులలో త్వరలో సీసీ కెమెరాల ఏర్పాటు. tirupati పర్యటనలో ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.